హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ రోజుటి మన వీడియోలో మార్చి ముప్పైన ఉగాది ఆదివారం వచ్చింది. ఈ ఉగాది పండుగ నుంచి ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో నిన్నటి వీడియోలో మేషరాశి నుంచి కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందో తెలుసుకున్నాము. అలాగే ఈ రోజుటి వీడియోలో సింహరాశి నుంచి ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం మార్చి ముప్పయో తేదీన ఉగాది పండుగను జరుపుకుంటున్నాం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ఏ రాశి వారికి ఎలాంటి ఫలితాలు రానున్నాయి, ఆదాయం, ఆరోగ్యం, కుటుంబం, కెరియర్, విద్య, వివాహ పరంగా ఎలా ఉంటుందో చూద్దాం. జ్యోతిష్య పండితులు గ్రహాలు, నక్షత్రాల గమనం ఆధారంగా రాశిఫలాలు చెబుతూ ఉంటారు. అనేక ఇతర అంశాలను సైతం పరిగణలోకి తీసుకొని ఏ రాశి వారికి ఎలాంటి రోజువారీగా ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయో విశ్లేషిస్తూ ఉంటారు. నిన్నటి వీడియోలో కర్కాటక రాశి వరకు తెలుసుకున్నాం కదా. ఈరోజు మిగతా రాశుల వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. సింహరాశి మక, పుబ్బ, ఉత్తర ఒకటో పాదం సింహరాశికి చెందుతాయి. ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజ్యపూజ్యాలు మూడు, అవమానాలు ఆరు. ఉగాది తరువాత నుంచి ఈ రాశి వారికి అష్టమ శని ప్రారంభమవుతుంది. దీనివల్ల ఉద్యోగంలో పనిభారం పెరగటం, పదోన్నతులు పెండింగ్లో పడటం, జీతభత్యాలు ఆశించిన స్థాయిలో పెరగకపోవటం, సహచరుల నుంచి పోటీ పెరగటం వంటివి జరిగే అవకాశం ఉంది. ప్రతి పనిలోనూ శ్రమ, తిప్పట ఎక్కువగా ఉంటాయి. కుటుంబ సభ్యులు కూడా అపార్థం చేసుకునే అవకాశం ఉంటుంది. ఆదాయం బాగా తగ్గిపోతుంది. అయితే మే ఇరవై ఐదున గురువు లాభస్థానంలో ప్రవేశించిన దగ్గర నుంచి ఈ ఫలితాల్లో కొద్దిగా మార్పు వస్తుంది. ఆదాయం కొద్దిగా పెరిగే అవకాశం ఉంది. అనారోగ్యాల నుంచి కోలుకోవటం మొదలవుతుంది. కుటుంబంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఉద్యోగంలో అధికారులు మీ మీద ఎక్కువ ఆధారపడటం జరుగుతుంది. ఒకటి రెండు సార్లు ధనయోగాలు పడటం, ఆర్థిక సమస్యలు పరిష్కారం కావటం జరుగుతుంది. నిరుద్యోగులు విదేశాల నుంచి శుభవార్తలు వింటారు. ఆరోగ్యం సజావుగా సాగిపోతుంది. వృధా ఖర్చులు, అనవసర పరిచయాలు పెరుగుతాయి. విద్యార్థులకు శ్రమ తప్పకపోవచ్చు. ప్రేమ వ్యవహారాల్లో సఖ్యత పెరుగుతుంది. ఈ రాశివారు ఆదిత్య హృదయ పారాయణం చేయటం ఉత్తమం. తరువాత రాశి కన్యా రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త చిత్త ఒకటి రెండు పాదాలు కన్యారాశికి చెందినవి. ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యాలు ఆరు, అవమానాలు ఆరు. ఈ రాశి వారికి మార్చి ముప్పై నుంచి సప్తమ స్థానంలో శనీశ్వరుడు ప్రవేశం వల్ల ప్రతి పని ఆలస్యంగా పూర్తయ్యే అవకాశం ఉంటుంది.
వృత్తి ఉద్యోగాల్లో ఎదుగుదల తగ్గే అవకాశం ఉంది. పదోన్నతులు, జీతభత్యాల పెరుగుదల వంటివి పెండింగ్లో పడే అవకాశం ఉంది. ఆదాయం కూడా కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. దాంపత్య జీవితంలో సమస్యలు తలెత్తుతాయి. పెళ్లి ప్రయత్నాల్లో ఆశాభంగాలు ఎదురవుతాయి. ప్రయాణాల వల్ల డబ్బు వృధా అవుతుంది. మధ్య మధ్య అనారోగ్యాలు తప్పకపోవచ్చు. మే పద్దెనిమిదిన రాహువు ఆరవ స్థానంలోకి, మే ఇరవై ఐదున గురువు దశమ స్థానంలోకి ప్రవేశించటం వల్ల ఉద్యోగం జీవితం సాఫీగా సాగిపోతుంది. వృత్తి వ్యాపారాలలో డిమాండ్ పెరుగుతుంది. కొందరు మిత్రులు, ఇష్టమైన బంధువులు దూరమవుతారు. అనవసర పరిచయాలకు అవకాశం ఉంటుంది. ఒకటి రెండు ముఖ్యమైన వ్యక్తిగత సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం పడుతుంది. ఆరోగ్యానికి ఇబ్బందేమీ ఉండకపోవచ్చు. ఇతరులకు మేలు జరిగే పనులు చేస్తారు. విద్యార్థులకు విజయాలు సిద్ధిస్తాయి. ప్రేమ వ్యవహారాలు సంతృప్తికరంగా సాగిపోతాయి. ఈ రాశివారు ఎక్కువగా సుబ్రహ్మణ్యాష్టకం పఠించటం వల్ల శుభాలు పెరుగుతాయి. తరువాత రాశి తులారాశి. చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు తులారాశికి చెందినవి. ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యాలు రెండు, అవమానాలు రెండు. ఈ రాశి వారికి మార్చి చివరిలో శని ఆరవ స్థానంలోకి మారటం వల్ల వరుసగా అదృష్టయోగాలు పట్టడం ప్రారంభమవుతుంది. అనేక పర్యాయాలు ధనయోగాలు కలుగుతాయి. ఆకస్మిక ధన లాభానికి కూడా అవకాశం ఉంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి. ఆదాయం ఇబ్బడి ముబ్బడిగా వృద్ధి చెందుతుంది. షేర్లు, స్పెక్యులేషన్స్లు అంచనాలకు మించి లాభిస్తాయి. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. మే పద్దెనిమిదిన రాహువు కుంభరాశిలోకి, మే ఇరవై ఐదున గురువు మిథున రాశిలోకి మారిన తరువాత నుంచి వీరికి పట్టపగ్గాలుండవు. ఉద్యోగంలో పదోన్నతులు కలుగుతాయి. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి బాట పడతాయి. విదేశాల్లో ఉద్యోగం చేయాలన్నా ఉద్యోగులు, నిరుద్యోగుల కల తప్పకుండా నెరవేరుతుంది. ఆరోగ్యానికి లోటుండకపోవచ్చు. ఉన్నత స్థానాల్లో ఉన్న వ్యక్తులతో సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. విద్యార్థులు చదువుల్లో సునాయాసంగా విజయాలు సాధిస్తారు. దాంపత్య జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. ప్రేమ వ్యవహారాలు హ్యాపీగా సాఫీగా సాగిపోతాయి. ఉన్నత స్థాయి కుటుంబానికి చెందిన వ్యక్తితో పెళ్లి సంబంధం కుదురుతుంది. ఈ రాశి వారికి విష్ణు సహస్రనామ స్తోత్ర పఠనం చాలా మంచిది. తదుపరి రాశి వృశ్చిక రాశి. విశాఖ నాలుగో పాదం, అనురాధ, జ్యేష్ఠ నక్షత్రం ఈ రాశికి చెందుతాయి. ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యాలు ఐదు, అవమానాలు మూడు. ఈ రాశి వారికి ఉగాదితో అర్ధాష్టమ శని తొలగిపోతున్నందువల్ల ఉద్యోగంలో హోదా పెరగటంతో పాటు బాధ్యతల్లో కూడా మార్పులు చోటు చేసుకుంటాయి. పని భారం, పని ఒత్తిడి దాదాపు పూర్తిగా తగ్గిపోతాయి. పదోన్నతులకు అవకాశం ఉంది. ఉద్యోగంలో ఆశించిన గుర్తింపు లభిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో స్తబ్దత తొలగిపోయి యాక్టివిటీ పెరుగుతుంది. ఆదాయ ప్రయత్నాలు పూర్తి ఫలితాలనివ్వటం ప్రారంభమవుతుంది. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. మే ఇరవై ఐదు తర్వాత గురువు అష్టమ స్థానంలోకి ప్రవేశిస్తున్నందువలన ఆర్థిక నిర్వహణలో పొరపాట్లు జరిగే అవకాశం ఉంది. ఆర్థిక లావాదేవీలకు దూరంగా ఉండటం మంచిది. ఆర్థిక విషయాల్లో ఎవరిని గుడ్డిగా నమ్మకపోవటం శ్రేయస్కరం. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబంలో అనుకోకుండా కొన్ని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. నిరుద్యోగులకు సొంత ఊరులోనే ఉద్యోగం లభించే అవకాశం ఉంది. తండ్రి వైపు నుంచి వచ్చే ఆస్తి మీకు లభిస్తుంది. స్వల్ప అనారోగ్యాలకు అవకాశం ఉంది. విద్యార్థులు కొద్ది ప్రయత్నంతో ఉత్తమ ఫలితాలను పొందుతారు. ప్రేమ వ్యవహారాలు ఉత్సాహంగా ఉల్లాసంగా సాగిపోతాయి. ఈ రాశి వారికి లలితా సహస్రనామ స్తోత్ర పఠనం చాలా అవసరం. తదుపరి రాశి ధనుస్సు రాశి. మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఒకటో పాదం ఈ రాశికి చెందుతాయి. ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యాలు ఒకటి, అవమానాలు ఐదు. ఈ రాశి వారికి మార్చి ముప్పైతో అర్ధాష్టమ శని ప్రారంభమవుతుంది. దీనివల్ల ఏ పని సవ్యంగా పూర్తి కాదు. కుటుంబంలో ప్రశాంత వాతావరణం లోపిస్తుంది. కుటుంబ సభ్యుల నుంచి సమస్యలు తలెత్తుతాయి. గృహ, వాహన ప్రయత్నాలు ఒక పట్టాన ముందుకు సాగవు. ఆస్తిపాస్తులకు సంబంధించిన సమస్యలు ప్రారంభమవుతాయి. వృత్తి ఉద్యోగాల్లో ప్రాధాన్యం, ప్రభావం బాగా తగ్గుతాయి. అయితే మే పద్దెనిమిదిన రాహువు తృతీయ స్థానంలో ప్రవేశించటంతో ఈ అర్ధాష్టమ శని ప్రభావం చాలా వరకు తగ్గిపోయే అవకాశం ఉంటుంది. మే ఇరవై ఐదున గురువు సప్తమ స్థానంలోకి ప్రవేశించిన తరువాత మరింత ఉపశమనం లభిస్తుంది. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో ప్రేమలో పడటం లేదా పెళ్లి కావటం జరుగుతుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా శుభవార్తలు వింటారు. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభిస్తుంది. బంధువర్గంలో పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంది. విద్యార్థులకు సమయం అనుకూలంగా ఉంది. దాంపత్య జీవితం హ్యాపీగా సాగిపోతుంది. ప్రేమ వ్యవహారాల్లో దూసుకుపోతారు. ఈ రాశివారు ప్రతిరోజు దత్తాత్రేయ స్తోత్రం చదవటం చాలా మంచిది. మిగతా మూడు రాశుల గురించి రేపటి వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.